ప్రభువు యొక్క జన్మను కొంతమంది రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఇందాక బట్టల పనిమరయ్య గారు చెప్పినట్లు, మన మన ఫిలిప్ అంకుల్ చెప్పినట్లుగా ఇటు చూడండి, దానికి ఎవిడెన్స్ ఉందా అంటే చాలా క్లియర్గా ఎవిడెన్స్ ఉందా సతీష్ గారు. గ్రెగోరియన్ క్యాలెండర్ అనేది ఇప్పుడు మనం వాడేది, అంతకుముందు ఒక క్యాలెండర్ వాడారు. ఆ జర్మన్ చరిత్రకారుడు కరెక్ట్గా ఆ రోమ్లో ఉన్నటువంటి గ్రంథాలను కొన్నింటిని, చారిత్రక గ్రంథాలను తీసుకుని యేసుక్రీస్తు వారు ఏ దినానైతే గోప్యాంగ చర్మము తీయబడిందో, ఏ దినాన ఆయనకు పేరు పెట్టారో, సంఘములో లేక సమాజ మందిరములో ఏ రోజున పేరు నమోదు చేసుకుని సభ్యత్వము ఇచ్చారో దాని నుండి ఎనిమిది దినములు వెనుకకు వెళ్ళి డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖును నిర్ణయించారు. అర్థమైందా? ఒకటవ తారీఖు నుండి వెనక్కు వెళ్ళి, ఊరికనే మేమేదో సతీష్ గారు ఇరవై ఐదు అన్నాడు కాబట్టి మేము కూడా ఇరవై ఐదు అనుకుంటున్నామండి. PARISUDDARAJU కూడా.